ఇస్తున్నామని నెగ చెప్తోంది.
హ్మ్.
జ్యుడిషియల్ సర్వీసెస్ అన్నారు కానీ జ్యుడిషియల్ పవర్స్ అనలేదుగా. జ్యుడిషియల్ సర్వీసెస్ అంటే న్యాయ సేవలు.
అంతే. సేవ. హ్మ్. సేవలు. హ్మ్.
సేవలు అధికారం ఎందుకు వస్తుంది? ఇప్పుడు నేను నలుగురికి నీళ్లు పోసా, మంచినీళ్ళు, ఇది నా సేవ.
హ్మ్. హ్మ్.
అన్నదానం చేశా, ఇది నా సేవ.
హ్మ్. అవును.
నేను అన్నం పెట్టోడంతా నా మనిషే, నా ఇష్టం వచ్చినట్టు తినాల్సిందే, నా బానిసలు. నేను మంచినీళ్ళు పోసిన వాళ్ళందరూ నా నీళ్లు తాగారు కాబట్టి నా మాట వినాలంటే ఎట్లాగా?
హ్మ్.
అలాగే నాకు పవర్స్ ఇవ్వాలి వీళ్ళంతా కలిసి అంటే ఎట్లాగా?
హ్మ్.
ఇక్కడ రాజ్యాంగం ఏం చెప్పిందంటే, అంబేద్కర్ గారు చాలా చక్కటి ఇది చేశారు. ఇప్పటి బుద్ధులు ఆయన ఆలోచించలేకపోయారు.
అది. హ్మ్.
ఇప్పటి బుద్ధులు ఏమైనాయి?
అవును.
వ్యక్తుల బుద్ధులు మారిపోయినాయి.
హ్మ్.
అంబేద్కర్ గారు ఇవాల్టి బుద్ధుల గురించి కూడా ఆలోచించిన రాశారు ఆ రోజున. ఇప్పుడు రాజ్యాంగానికి అనుగుణంగా అయితే గనక వీళ్ళు ఇవి చేయడం తప్పు.
హ్మ్.
అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగానికి విరుద్ధంగా వీళ్ళు ప్రవర్తిస్తున్నారు.
హ్మ్.
ఏమనుంది? శాసనాలు చేసే వ్యవస్థ శాసనసభలో, అసెంబ్లీలా, పార్లమెంటా.
హ్మ్. హ్మ్.
దాన్ని అమలు చేసే వ్యవస్థ కార్యనిర్వాహక వ్యవస్థ, లైక్ బిల్ కలెక్టర్ దగ్గర నుంచి ఐఏఎస్లు ఐపీఎస్లు దాకా.
హ్మ్. అవును. హ్మ్.
వీళ్ళిద్దరి మధ్యన ఆ శాసనాల అమలులో ఏమన్నా ఇంటర్ప్రిటేషన్ ఒకటి చెప్తే ఇంకొక రకం అమలు చేశారనుకోండి, అలాంటి వాటిని సరిచేయడం.